ఇక కూడా వీడో కూడా కాయగూరలు ముచ్చట చెప్పిన ఉంటారు కొంతమంది అసలు టీఆర్ఎస్ పార్టీ ఉండదట అంటూ కూడా విలీనం అయిపోతుందట అయిపోయిందట మాట ముచ్చట అయిపోయిందట ఇప్పుడు కవిత గారు జైల్లో ఉన్నది నేను అన్నాను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ను మీదికెళ్ళి కవిత అన్నాను మరి నేను పోయి ఢిల్లీలో లాయర్లను కలవద్దా బెయిల్ ముచ్చట మాట్లాడొద్దా అవసరమైతే నాలుగు రోజులు ఉండి ఏమైతుందో విచారించొద్దా అమ్మాయి అమ్మాయిని కలిసి ధైర్యం చెప్పొద్దా గా పని మీద నేను పోతేనట వీడు బీజేపీలో కాలు మొక్కిండు సీకెట్ల బేరం చేసుకున్నాడు మాకేం కర్మ నిజంగా చీకట్ల బీరాలు చేసుకుంటే ఇలాంటి కరెక్ట్గా నూట యాభై రోజులు కవిత జైలు కరెక్ట్గా మార్చి పదిహేను నాడు అరెస్ట్ చేశారు ఇలా నూట యాభై రోజు ఇలా మా ఇంట్లో ఆడబిడ్డ వీళ్ళందరి మాకు నిజంగానే వాళ్ళతో ఒప్పందం ఉంటే నూట యాభై రోజు జైలు ఉంటుండేనా నేను అడుగుతున్నా మిమ్మల్ని ఒకసారి ఆలోచించు ఒక్క కాంగ్రెస్ కూడా జైలు నుండి అడగారు ఎవరినుకుంది మరి ఒప్పందం లోపాయి కాదు మనకా వాళ్ళకా మన ఇంటి ఆడబిడ్డని జైల్లో పెడితే కూడా మనం కొట్లాడుతున్నాం ఒప్పందం లేదు మన లేదు విలీనం లేదు ఏది లేదు ప్రజల్లో లీనమై పనిచేద్దాం ఇంకో ఇరవై నాలుగు ఏళ్ళు నిండింది టీఆర్ఎస్ ఇంకో ఇరవై ఏళ్ళు అవసరమైతే ఇంకో యాభై ఏళ్ళు ఉండేటట్టు బ్రహ్మాండంగా తయారు చేసుకుంటాం అడ్డమైన ప్రచారాలు మనం మాయమైపోవాలని కోరుకుంటే వాళ్ళు చాలామంది ఉన్నారు మార్కెట్లో కేసీఆర్ పార్టీ పెట్టిన మొదటి రోజు నుంచి పార్టీ ఉండొద్దు అని కోరుకున్న వాళ్ళు వచ్చే మంది ఉన్నారు ఒక్కడు కాదు మనం ఉండొద్దు ఉంటే నడవది వాళ్ళ కథలు వాళ్ళకి ఇరికి అట్లా కోరుకున్న వాళ్ళు మనం పోవాలని కోరుకున్న వాళ్ళు మన పార్టీ నాశనం కావాలని కోరుకున్న వాళ్ళు వాళ్ళు తప్ప మనం మాత్రం మంచిలే ఉండవు రెండు ఎలక్షన్లు తెలంగాణ వచ్చినాక మననే గెలిపించారు ప్రజలు ప్రజలకు మనం రుణపడి ఉండాలి పదేళ్ళు మనకు అవకాశం ఇచ్చింది వాళ్ళకు రుణపడి ఉండాలి వాళ్ళ రుణం తీర్చుకోవాలి రుణం తీర్చుకోవాలంటే తప్పకుండా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి సేవ చేస్తూనే ఉండాలి ప్రజల తరపున కొట్లాడుతూనే ఉండాలి కాంగ్రెస్ పార్టీ ఏవైతే హామీలు ఇచ్చిందో అమలు చేయకపోతే ఈ చింతపండు అవుతుంది అన్నట్టు బ్రహ్మాండంగా ప్రజల తరఫున వాళ్ళని చైతన్యం చేసి నడిపిస్తూనే ఉన్నారు